ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ రోజు నుండి అంటే జులై పదిహేను నుండి అయితే యూట్యూబ్లో మార్పులు అయితే వచ్చినాయి. నాకు తెలిసిన ప్రకారం అయితే నేను చెప్తాను. ఎందుకంటే జులై పదిహేను నుండి షార్ట్ వీడియోల రీల్స్ అంటే వేరే సాంగ్ మనం రీల్స్ చేస్తుంటాం, వేరే ఆడియో కానీ రీల్స్ చేస్తుంటాం. అలా చేస్తే ఖచ్చితంగా ఛానల్ అయితే మానిటేషన్ కాదు. ఒకవేళ మానిటేషన్ అయినా కూడా వాటికి డబ్బులు అయితే రావు ఆ ఛానల్కి. ఛానల్లో బ్లాక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నాది కానీ మీది కానీ ఎవరిదైనా కూడా ఒకటే రూట్. ఈ రూట్ ఎప్పుడో వచ్చేసింది. మా గురుగారు కూడా చెప్పిండు, ఇలాంటి వీడియోలు చేయొద్దు, సొంత కంటెంట్ ఉన్న వీడియోలు ఆడియో కానీ వీడియో కానీ సొంతగా చేయాలని చెప్పిండు. కాకపోతే ఏంటంటే అందరు చేస్తున్నారు కదా, మనకు వ్యూస్ రావాలంటే రీల్స్ సాంగ్స్ రీల్స్ చేస్తేనే, ఆడియో బయట ఆడియో వల్ల రీల్స్ చేస్తేనే ఎక్కువ పికప్ ఉంది కదా అని నేను చేసిన. కానీ అది ఎప్పటి నుండో ఉంది రూల్స్. ఇప్పుడు ఎందుకంటే ఏఐ రావడం వల్ల ఈ కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చింది యూట్యూబ్. ఎందుకంటే కొంతమంది సపోజ్ ఫేక్ వీడియో ఆడియో చేసేవారు ఉంటారు కదా, వాళ్ళ గురించి ముఖ్యంగా ఎందుకంటే దొంగ దొరకాలి. ఇప్పుడు ఏదన్నా ఫేక్, ఇప్పుడు నా ఫోటో మీద వేరే వాయిస్ వేయడం కానీ, ఒక ఫేస్ ఒక మన తలకాయ మార్చి వాయిస్ మాట్లాడడం కానీ కొంతమంది ఉంటారు కదా, అట్లా జరుగుతున్నాయని చెప్పి యూట్యూబ్ ఏం చేసిందంటే మార్పులు అయితే ఈ రోజు నుండి తీసుకొచ్చింది. మీరైతే నా ఛానల్ చూస్తున్న వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మొత్తం మీద మీరు ఖచ్చితంగా రీల్స్ వేరే ఆడియో చేయకండి. సొంత కంటెంట్ ఉన్న వాయిస్ ఆడియో మన సొంతదై ఉండాలి. మళ్ళీ ఏంటంటే ఒక వీడియోను మన ఛానల్నే సేమ్ ఇప్పుడు మన ఒక వీడియో ఒకసారి అప్లోడ్ చేసి అదే వీడియో అదే వీడియోను మళ్ళీ ఒకసారి రీ అప్లోడ్ రెండోసారి చేసినాం అనుకోండి, అట్లా కూడా ఇబ్బంది ఉంటుందండి. అట్లా కూడా చేయొద్దు. అదేవిధంగా మన ఛానల్లో వీడియో పెట్టి డిలీట్ చేస్తే కూడా మన ఛానల్ గ్రోత్ అయితే పడిపోతుంది. మీరు ఏం చేస్తారంటే డిలీట్ చేయొద్దు, తర్వాత రెండోసారి అప్లోడ్ చేయొద్దు. అదేవిధంగా వేరే వాళ్ళ సాంగ్స్ మనం రీ రీల్స్ కానీ అలా చేయకూడదు. మళ్ళా మన సొంత వాయిస్తోనే చేయాలి. ఇక రేపటి నుండి మనకు తెలుస్తుంది, ఎందుకంటే ఈ రోజు నుండి మార్పులు వచ్చినాయి కాబట్టి రేపటి నుండి మాత్రం మరి కొత్త రూల్స్ ఎట్లా ఉండబోతుంది అనేది అందరికీ మెయిల్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటికే కొంతమందికి వచ్చి ఉన్నాయి, ఇంకా కొంతమందికి ఒక నాలుగు రోజులు అటో ఇటో వస్తాయి. కానీ మెయిల్స్ వచ్చిన వాళ్ళైతే చూడండి, రీల్స్ అయితే పాటలకు చేయకండి. ఎందుకు అంటున్నా అంటే ఖచ్చితంగా ఛానల్ అయితే ఎగిరిపోయే అవకాశం అయితే ఉంది. ఇదైతే పక్కా అనేది చెప్తున్నా. నేను కూడా చాలా సార్లు చేసిన, నాకు టైం లేక కావచ్చు, నాకు ఏదైనా కావచ్చు, కానీ నేను కూడా ఈ రోజు నుండి నేను రీల్స్ అయితే చేయబోను. అంటే వేరే ఆడియోకు రిమిక్స్ నేనైతే చేయను, మీరు కూడా చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా నేను చెప్పిన మీకు నచ్చినాయి అనుకుంటా ఫ్రెండ్స్. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ అయితే చూడండి, ఆ వీడియోని అయితే అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు నేను తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.